Hello everyone, welcome to R S K devotional. ఈరోజు ఈ వీడియోలో ఒక చనిపోయిన వ్యక్తిని దహనం చేస్తే మంచిదా లేకపోతే ఖననం చేస్తే మంచిదా, ఖననం అంటే బూడ్చిపెట్టడం అనమాట అన్న విషయం గురించి sadhguru చాలా చక్కగా మరణం పుస్తకంలో మరణం సహకారం అనే భాగంలో అయితే చాలా చక్కగా అయితే వివరించాడు. దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. సో మనకి ఎవరైనా దగ్గర వాళ్ళు, ఎవరైనా ఆప్తులైన వారు చనిపోతే, సో ఆ మృతదేహం దగ్గర మనం ఉన్నప్పుడు వాళ్ళు సడన్గా లేచి నిలబడి మనతో మాట్లాడతారని, లేకపోతే ఏదైనా ఒక అద్భుతం జరిగి వాళ్ళు లేచి కూర్చుంటారని లేనిపోని అపోహలన్నీ మనకి ఒక భ్రమల్లాగా కలుగుతూ ఉంటాయి అన్నమాట. అంటే అక్కడ ఎటువంటి ఎలా ఉంటుందంటే వాతావరణము, సో అందరూ ఏడుస్తూ ఒక భావోద్వేగమైన సిచ్యువేషన్ అక్కడ మనకి కనపడుతూ ఉంటుంది. సో ఒక్కసారి ఆ మృతదేహాన్ని మనం దహనం చేసిన తర్వాత అంతా నిశ్శబ్దమైపోతుంది. ఇది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇక ఆ మనిషి ఇక లేరు అని మనకి ఒక స్పష్టమైన అవగాహన అయితే ప్రతి ఒక్కరిలో కలుగుతుంది. సో ఈ విధంగా దహనం చేయడం వల్ల జీవితానికి ఒక స్పష్టమైన అవగాహన అనేది ఏర్పడుతుందన్నమాట. సో అంతే కదా, దహనం చేయడం అంటే ఏంటి అసలు? ఆ శరీరం యొక్క లేశం ఏమి లేకుండా చేయడం అంటే చేయడము. సో అలా చేయడం వల్ల ఇక అతను లేరని చెప్పవచ్చు అన్నమాట. కానీ ఎటువంటి వాళ్ళను మనం ఖననం చేయొచ్చు అంటే, ఎవరైతే పండు ముసలితనంతో లేకపోతే ఎరుకుతో తన ప్రాణాలను వదిలేసిన వాళ్ళు కానీ, లేకుంటే ఎటువంటి సంఘర్షణ లేకుండా వాళ్ళు తన ప్రాణాలు వదిలినట్టయితే అటువంటి వ్యక్తులను మనము ఖననం చేయడం మంచిది, అంటే బూడ్చిపెట్టడం మంచిది. అట్లా కాకుండా వాళ్ళు సంఘర్షణతో లేకుంటే వాళ్ళు బాధతో ఇలా చనిపోయిన వాళ్ళు ఉంటే వాళ్ళను మనం దహనం చేస్తాము. ఇంకొకటి, మనం ఒక రైతు కుటుంబంలో చూస్తే అతను సంపూర్ణ ముసలివాడైన తర్వాత మరణం సంభవిస్తుంది కాబట్టి అటువంటి వాళ్ళను మనము ఖననం చేయడం మంచిది. అట్లా కాకుండా క్షత్రియ కుటుంబాలలో మనం చూస్తే అందరినీ దహనం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు యుద్ధాలలో రకరకాల పోరాటాలు, రకరకాల యుద్ధాలలో పోరాడి వాళ్ళు మరణం అయితే పొందుతారు. ఇలా పొందడం వల్ల మరణం ఎలా సంభవిస్తుంది వాళ్ళకి? గాయాలు, శరీరంలో ఎక్కడెక్కడో గాయాలు జరిగి వాళ్ళకైతే మరణం సంభవిస్తుంది. సో అట్లాంటి వాళ్ళను దహనం చేయడం మంచిది. ఒకవేళ వాళ్ళు యుద్ధాల్లో పాల్గొనకపోయినా వాళ్ళు ఎంతో ఆడంబరాల సుఖాలతో జీవిస్తారు కాబట్టి వాళ్ళను మనం దహనం చేయడం చేస్తారు. అదొక ఆనవాయితీగా వస్తుందన్నమాట. అందరూ ఒకేలా ప్రవర్తిస్తున్నారు, అందరూ ఒకేలా చేస్తున్నారంటే అది పూర్తిగా ఇప్పుడు వేరుగా ఉంది. సో ఎవరైతే ఎరుకుతో తన ప్రాణాలను ముందుగానే వదులుతారో సో అటువంటి వ్యక్తుల వ్యక్తులను ఖననం చేయడం మంచిది. ఇలా ఖననం చేసిన తర్వాత వాళ్ళ శక్తిని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వినియోగించుకోవచ్చు. sadhguru ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే పడుచుదనంతో అంటే చిన్న వయసులోనే చనిపోతారో అటువంటి వాళ్ళను దహనం చేయడం మంచిది. అలా కాకుండా పండు ముసలు వాళ్ళైతే వాళ్ళను మనము ఖననం చేయడం మంచిదని చెప్తున్నాను అనమాట. ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆ మృతదేహాన్ని మనం పూడ్చేటప్పుడు ఒక పొరగా పసుపు ఉప్పు అయితే వేస్తాం. దాని తర్వాత ఆ శరీరాన్ని ఉంచి మరొక పొర పసుపు ఉప్పుతో అయితే కప్పిపెట్టి బూడ్చి పెడతారు. ఇలా చేయడం వెనక ఆ శరీరాన్ని వండడం అనే ఉద్దేశం కాదు ఇక్కడ. సో ఉప్పు పసుపు ఎందుకు వేస్తామంటే ఇక్కడ ఆ శరీరం త్వరగా కుళ్ళిపోవడానికి అవి రెండు సహకరిస్తాయి అన్నమాట. సో త్వరగా అది భూమిలో కలిసిపోతుంది. అలా కాకుండా మీరు ఉట్టి శరీరాన్నే బూడ్చి పెడితే అది కుళ్ళిపో కుళ్ళిపోయి భూమిలో కలిసిపోవడానికి చాలా ఎక్కువ కాలం పడుతుంది. అలా చేస్తే ఏంటంటే ఇది ఎక్కువ కాలం పట్టుతుంది కదా. సో ఇలా పట్టడం వల్ల దాంట్లో జరిగే మార్పులు కొన్ని అయితే ఉంటాయి అంట. సో అవి దానికి మంచిది కాదు. భారతదేశంలో ఒక భయం ఉంది, అప్పుడే ఎవరైనా చనిపోయిన శవం బూడ్చి పెట్టారంటే తర్వాత ఆ శవాన్ని మాంత్రికులు దొంగలించేవారు అనమాట. సో ఇది పాతకాలంలో చాలా వరకు అయితే జరిగేది, ఇప్పుడు జరగకపోవచ్చేమో కానీ పాతకాలంలో చాలా ఎక్కువగా జరిగేది. ఇలా ఎందుకు చేస్తారంటే మాంత్రికులు అప్పుడే చనిపోయిన శవాన్ని తీసుకొని వాళ్ళ సాధనకు ఉపయోగించుకొని ఏవేవో శక్తులు వాళ్ళు పొందేదానికి ప్రయత్నిస్తారనమాట. ఒక్కసారి మనము ఉప్పు పసుపు వేసిన తర్వాత ఆ శరీరాన్ని ఆ శరీరాన్ని ఉపయోగించుకోవడానికి మాంత్రికులకి ఎటువంటి ఉపయోగం ఉండదన్నమాట. సో ఒకసారి ఉప్పు వేసారంటే ఖచ్చితంగా ఆ శరీరాన్ని మాంత్రికులు అయితే తీసుకోలేరు. ఒకవేళ తెలిసిన ఆ విషయం కానీ మాంత్రికులకి అటు జోలికి అటువైపుకి కానీ రారనమాట. కొందరైతే చనిపోయిన వ్యక్తిని కాకులకో గెద్దలకో వేస్తారు, మరికొందరైతే సముద్రంలో ఖననం అయితే చేస్తారు. ఇలా రకరకాలుగా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాలు బట్టి ఉంటుందన్నమాట. ఈ సాంప్రదాయం కానీ ఏ విధంగా వచ్చిందంటే సౌలభ్యం గురించి అనమాట. ఓకేనా? ఏది సులభంగా ఉందో ఆ పద్ధతిలో ఆ కాలంలో వాళ్ళని అలా చేసేదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఎడారిలో మనకి కట్టెలు దొరకడం చాలా కష్టం. సో కట్టెలతో చేసేదానికన్నా చేతితో గుంటలోడి దానిలో ఆ మృతదేహాన్ని కప్పి బూర్చేయడం చాలా సులువు కదా. సో అందుకని ఎడారిలో ఎక్కువ ఖననమే చేస్తారు, అక్కడ ఎవరు దహనం చేయరనమాట. సో ఈ విధంగా అక్కడ ఉన్న సౌలభ్యాన్ని బట్టి వాళ్ళు ఖననం చేయడమా లేకపోతే దహనం చేయడమా అన్నదాన్ని మనం చూస్తాం అనమాట. చాలామంది అలా ఖననం చేసిన తర్వాత మట్టిలో పూడ్చి కొన్ని జంతువులు వచ్చి ఆ గుంటలోడి ఆ శవాన్ని తీసుకొని తినేసేటివి అనమాట. అలా చేయకూడదని ఒక చెక్క పెట్టి తీసుకొని దాంట్లో శవాన్ని ఉంచి బూడ్చి పెట్టేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఉండేవాళ్ళు దానికి ఇంకా చెక్కని బాగా డిజైన్గా చెక్కి రకరకాల చెక్కతోనే కాకుండా లోహాలతో వేటి వేటితో చేస్తున్నారు. ఇలా చేసి దాంట్లో శవాన్ని ఉంచడం వల్ల, దాన్ని కప్పిపెట్టి ఉంచడం వల్ల అది భూమిలో కలవడానికి కొన్ని సంవత్సరాలు పట్టచ్చు. అలా చేయడం చాలా అంటే చాలా చెడు అనమాట. శరీరం మొత్తం భూమిలో కలవడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇలా జరగడం వల్ల అది అంత మంచిది కాదనమాట అని sadhguru చెప్తున్నాడు. ఖననంలో అంటే బూడ్చి పెట్టడంలో మరొక సమస్యగానే ఉంది. చనిపోయిన వ్యక్తి ఆ శరీరంలో ఏం విడిచిపెడుతున్నాడన్న విషయం బట్టి ఉంటుందన్నమాట. ఒక పరీక్ష పెట్టుకొని చూడండి. ఒక ఖననం చేసే ప్రదేశంకి అండ్ దహనం చేసే ప్రదేశంకి వెళ్ళి చూడండి. దహనం చేసే ప్రదేశంకి వెళ్ళి చూస్తే అక్కడ ఒక కోలాహలంగా ఉంటుంది. ఒకేసారి ఐదు శవాలు ఉంటే ఐదు శవాలని దహనం చేస్తూ ఉంటారు. సో అదొక క్షేత్రం లాగా ఉంటుందన్నమాట. అంటే శక్తి క్షేత్రం లాగా. అక్కడ శక్తిని ఆ శక్తిని మీరు అనుభవపూర్వకంగా అనుభవించవచ్చు. సో అక్కడ భయంగానే కలగవచ్చు అనమాట. ఎందుకంటే మనం ఎప్పుడొకటి ఆ మరణ శయ్యకి రావాల్సిందే కదా అన్న భయం అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుంది. సో అటువంటి వాళ్ళు భయానికి గురి కావాల్సింది ఖచ్చితంగా ఉంటుందన్నమాట దహనం చేసే ఆ ప్రదేశంలో. సో అక్కడ ఎక్కువగా మనకి యోగులు, తాంత్రికులు ఎక్కువ ఉండేదానికి అక్కడ ఉండ ఇష్టపడతారనమాట ఆ ప్రదేశాలలో. సో వాళ్ళు ఆ శక్తిని వినియోగించుకొని వాళ్ళు ఉపయోగించుకుంటారనమాట. అలా కాకుండా మీరు ఖననం చేసే ప్రదేశంకి వెళ్ళి చూస్తే అక్కడ ఏదో ఒక కుళ్ళిపోయిన శక్తి అనుభవపూర్వకంగా మీకు అనుభూతం అవుతుందన్నమాట. అంటే కుళ్ళిపోవడం కుళ్ళిపోయిన శక్తి అని చెప్పడం సరికాదు. సో ఏంటంటే అది అక్కడ నిదానంగా జరుగుతుంది ఆ ప్రక్రియ అనేది. ఆ ప్రక్రియ నిదానంగా జరుగుతుందని sadhguru చెప్తున్నాడు. అంటే ప్రతిదీ అక్కడ దహనం చేసేటప్పుడు మనం ఆ శక్తి అనేది ఒక్కసారికి పూర్తిగా అవ్యక్తమవుతుంది. కానీ ఇక్కడ ఆ శరీరము ఖననం చేసేటప్పుడు అది నిదానంగా కుళ్ళిపోయి ఆ శక్తి అనేది నిదానంగా అవగతమవుతుంది. ఇలా అవగతం అవ్వడం అనేది ఆ శక్తి వివిధ జీవులతో చిక్కుకొని ఉంటుందంట అక్కడ ఖననం చేసే ప్రదేశంలో. సో సో మనం అక్కడ చూస్తే మనకు ఒక రకమైన బాధ, విష విషాద గాథలాగా ఏదో ఒక ఫీలింగ్ అనేది ఏర్పడుతుంది. అంటే మన వాళ్ళు చనిపో చనిపోకపోయినా కానీ మనకు ఒక బాధ అనేది అలా కలుగుతుంది. అంటే నిదానంగా అక్కడ ఉండే శక్తి అవగతం అవుతుంది అనమాట. ఓకేనా? అది చాలా కాలం పాటు అక్కడే ఉంటుంది. ఇలాగ ఉండడం అనేది దురదృష్టవశాత్తు మంచిది కాదనమాట ఇప్పుడు ఉండే కాలంలో. ఎందుకంటే ఎటువంటి వాళ్ళను మనము ఖననం చేయాలి, ఎటువంటి వాళ్ళను దహనం చేయాలో మనకు ఒక స్పష్టత ఉంటే మనము దాని పట్లే మనము చేయగలుగుతాం అనమాట. అలా చేయడం వల్ల వాళ్ళకి మంచిది, మనకి మంచిది. సో ఇది అండి ఈరోజు వీడియో. నెక్స్ట్ మరొక వీడియోలో మనం కలుసుకుందాం. Thank you for watching.